అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో పురిటి బిడ్డ మృతి, కుటుంబ సభ్యుల ఆరోపణ. రెండవ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. మైదుకూరులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు Penna football A P super cup selection లో బెస్ట్ ప్లేయర్స్ ఎంపిక. వెలుగు సంస్థలో దివ్యాంగుల వృద్ధుల మధ్య ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన మానసిక వైద్య నిపుణులు డాక్టర్ రాధిక ఎండి. వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో పండుగ వాతావరణంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి జన్మదిన వేడుకలు సంబరాలు చేసుకున్న వైసీపీ శ్రేణులు. ఇక డీటెయిల్స్ చూస్తే అన్నమయ్య జిల్లా మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో పురిటి బిడ్డ మృతి. డాక్టర్ల నిర్లక్ష్యమే బిడ్డ మృతికి కారణం. చౌడేపల్లి కుమ్మర వీధికి చెందిన కవిత ముప్పై ఆరు సంవత్సరాలు రెండవ కాన్పు నిమిత్తం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి రాగా సాధారణ కాన్పు అవుతుండగా ఆడబిడ్డ మృతే. వైద్యుల నిర్లక్ష్యంతోనే మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు ఆరోపణ చేశారు. రెండవ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన మిషన్ ఫర్ ఆత్మ నిర్భరత ఇన్ పల్సెస్ అనేవి వ్యవసాయ, ప్రత్యేకించి పప్పు ధాన్యాల ఉత్పత్తిని పెంచే రెండు వేర్వేరు పథకాలు అని A M C chairman Jangala Sivaram Royal పేర్కొన్నారు. శనివారం న్యూఢిల్లీలో నేషనల్ అగ్రికల్చరల్ కాంప్లెక్స్ నందు ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ స్కీమ్స్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మదనపల్లె మార్కెట్ యార్డ్లో కూటమి నాయకులు, అధికారులు వీక్షించారు. ఈ కార్యక్రమానికి agricultural market committee chairman Jangala Sivaram Royal, Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, B J P senior నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి, విజయభారతి హైస్కూల్ అధినేత doctor N Sethu, market yard secretary Jagadish, assistant secretary Abhilash, B J P నాయకులు రవి, పూల నాగరాజు, జనసేన పార్టీ రామసముద్రం ఉపాధ్యక్షులు గడ్డం లక్ష్మీపతి, టీడీపీ సీనియర్ నాయకురాలు శ్యామలమ్మ, జనార్దన్ పాల్గొన్నారు.
కార్యక్రమం అనంతరం agricultural market committee chairman Jangala Sivaram మాట్లాడుతూ పీఎండీ డీకేవై అనేది వంద వ్యవసాయ వెనుకబడిన జిల్లాల్లో వ్యవసాయ ఉత్పాదకతను పెంచే లక్ష్యంతో ఏర్పాటు అయిన పథకం. మిషన్ ఫర్ ఆత్మనిర్భరత ఇన్ పల్సెస్ పప్పు ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధిని సాధించడం లక్ష్యంగా పెట్టుకుందని వివరించారు. రైతులు బాగుంటేనే దేశం సుభిక్షంగా ఉంటుందని, అన్నదాతల కళ్లలో ఆనందం చూడడమే కూటమి ప్రభుత్వ తొలి ప్రాధాన్యత అని అన్నారు. ఈ పథకాల ద్వారా కోట్లాది మంది రైతులు జీవితాలు మారుతాయని, వీటిపై నలభై రెండు వేల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం ఖర్చు పెట్టనుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు. Penna football A P super cup selections కు గాను రసవత్తరంగా మ్యాచ్లు జరిగాయి. ఇందులో భాగంగా శనివారం మదనపల్లి పట్టణంలో జీఆర్టీ హైస్కూల్ నందు ఫుట్బాల్ మ్యాచ్లు హోరాహోరీగా జరిగాయి. ఇందులో భాగంగా అన్నమయ్య, కడప, సత్యసాయి జిల్లాల క్రీడాకారులు తలపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు కోటగిరి శ్రీధర్ రాష్ట్ర వ్యాప్తంగా ఫుట్బాల్ క్రీడను ప్రోత్సహించే విధంగా పోటీలు నిర్వహిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర స్థాయిలో మొదటి విడత మైలవరంలో ఇరవై ఎనిమిది లీగ్ మ్యాచెస్ జరుగుతున్నాయని, ఇందులో విజేతకు ఒక లక్ష రూపాయలు ప్రైజ్ మనీ అందజేస్తారని పెన్నా కోఆర్డినేటర్ మురళీధర్ తెలిపారు. అనంతరం అనంతపురం జిల్లా ఆర్డీటీలో జరిగే పోటీలకు రాష్ట్రం నుండి బెస్ట్ ప్లేయర్స్ ఐదు మంది మరియు దేశవ్యాప్తంగా ఆరు మందిని ఎంపిక చేసి పోటీలు జరుగుతాయని చెప్పారు. ఇందులో విజేతలకు ఇరవై లక్షల ప్రైజ్ మనీ అందజేయడం జరుగుతుందన్నారు. మూడు జిల్లాల నుండి తలబడిన క్రీడాకారులు పదహారు మంది బెస్ట్ ప్లేయర్స్ ను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుందని వివరించారు. అలాగే క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు Dilip Kumar, selection committee member John, Kamlesh, Abdullah, Sathya Sai జిల్లా కార్యదర్శి Saleem, G R T English medium high school coordinator Jaganmohan, H M Rama, Bhadraiah, P D Mahendra, Kiran, Abhilash, Balaji క్రీడాకారులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లాలు పాల్గొనడం జరుగుతుంది. వీళ్లకు మ్యాచ్ కమ్ సెలక్షన్స్ కండక్ట్ చేసి వీళ్ళలో బెస్ట్ ప్లేయర్లను తీసి స్టేట్ లెవెల్లో నెక్స్ట్ మంత్ అంటే నవంబర్ ఫస్ట్ వీక్లో మైలవరంలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీల్లో ఈ జోన్ కాంపిటీషన్ జరుగుతుంది. ఈ జోన్ కాంపిటీషన్కి విన్నర్స్కి లక్ష రూపాయల బహుమతి మా state association football association president Sridhar గారు వన్ ల్యాక్ పెట్టి ఎంకరేజ్మెంట్ పరంగా పెట్టడం జరిగింది. అక్కడ సెక్ ఫస్ట్ పేజ్ అయిన తర్వాత సెకండ్ పేజ్లో ఆర్డిటి అనంతపూర్లో ఇరవై ఐదు లక్షల ప్రైజ్ మనీతో ఆంధ్ర ప్లేయర్సు ప్లస్ ఇండియాలో ఓవర్లో ఎక్కడున్న బెస్ట్ ప్లేయర్లను కలిపి ఈ ఎనిమిది జోన్ల మధ్య పోటీ జరిగి ఇరవై లక్షల బహుమతితో టోర్నమెంట్ కండక్ట్ చే చేయడం జరుగుతుంది. ఇది ఆయన ఉద్దేశం ఏమనగా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఫుట్బాల్ డెవలప్మెంట్ కోసము ఆయన చేస్తున్న కృషిలో భాగంగా ఇది ఒక మొదటి మెట్టుగా భావించవచ్చు. రాబోయే భవిష్యత్ భవిష్యత్తులో నెక్స్ట్ రాబోయే ఇయర్లలో ఇంకా ప్రైజ్ మనీ ఎక్కువ పెట్టడంతో పాటు క్రీడాకారులు ఆడడానికి ఇంట్రెస్ట్ చూపుతాడని చూపుతారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ డెవలప్మెంట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క టోర్నమెంట్లు, ఈ యొక్క గ్రాస్ రూట్లు చాలా విధాలుగా అభివృద్ధి చేయడంలో భాగంగా ఆయన కృషి చేస్తున్నారు. ముఖ్యంగా మా మదనపల్లిలో ఇంత మంచి టోర్నమెంటు, ఇంత మంచి పెద్ద పెద్ద మన మూడు జిల్లాల నుంచి ఉత్తమ ప్లేయర్లు పార్టిసిపేట్ చేయడము మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మా డిస్టిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దిలీప్ కుమార్ గారు ఇక్కడ లేరు ప్రస్తుతానికి, ఆయన మార్నింగ్ వచ్చి ఏదో అర్జెంట్ వర్క్ మీద వెళ్ళారు. ఆయన యొక్క సహకారం చాలా ఉంది మాకు. అలాగే మా వైస్ ప్రెసిడెంట్ గారైన కమలేష్ గారు, అదేవిధంగా మహేంద్ర ఇక్కడున్న చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ మన అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. Thank you very much.
Madanapalle మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్టనందు గల వెలుగు సంస్థలో దివ్యాంగులు వృద్ధులు మధ్య ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించడమైంది. మొదటగా వెలుగు ప్రిన్సిపల్ లీనా కుమారి, ముఖ్య అతిథి డాక్టర్ రాధిక ఎండి డిపిఎం మానసిక వైద్య నిపుణులు వేదికను అలంకరించవలసిందిగా కోరగా చిన్నారులు పుష్పగుచ్చాలతో కరతాళ ధ్వనులతో ఆహ్వానించారు. ప్రిన్సిపల్ లీనా కుమారి మాట్లాడుతూ Ministry of Social Justice and Empowerment, Government of India వారి ఆదేశాల మేరకు ఇవాళ ప్రపంచ మానసిక దినోత్సవంని మన వెలుగు ప్రాంగణంలో జరుపుకుంటున్నాం అని, పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అక్టోబర్ పదిన జరుపుకుంటున్నాము అని తెలిపారు. డాక్టర్ రాధిక మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి మానసిక ఆరోగ్యం ఎంతో అవసరమని, ఇప్పుడు మారుతున్న కాలంతో మానసిక రోగులు గణనీయంగా పెరిగిపోతున్నారని, ఒంటరితనము, డిప్రెషన్ బారిన పడి తమ అమూల్యమైన ప్రాణాలను తమ చేతులారా తీసుకుంటున్నారని తెలిపారు. ఇప్పుడు అన్నిటికీ మందులు అందుబాటులో ఉన్నాయని వెలుగు సంస్థతో తనకున్న అనుబంధాన్ని అందరితో పంచుకున్నారు. రకరకాల మానసిక రుగ్మతలతో బాధపడుతున్న ఇంతమంది చిన్నారులను హక్కున చేర్చుకొని వారికి కావలసిన మందులను, విద్యను మొదలైన సేవలను అందజేస్తున్న వెలుగు సంస్థను కొనియాడారు. వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మానసిక ఆరోగ్యానికి మెడిటేషన్ లాంటి మానసిక ప్రశాంతత కోసం కొన్ని సాధనలు ఎంతో అవసరమని తెలిపారు. అందరి చేత పది నిమిషాల ధ్యానం చేయించారు. సోషల్ వర్కర్ గీత మాట్లాడుతూ తాను వృద్ధాశ్రమంలో వృద్ధుల యొక్క మానసిక స్థితి గురించి తెలియజేశారు. వార్డెన్ స్వీటీ మాట్లాడుతూ శారీరకంగానూ మానసికంగానూ ప్రతి ఒక్కరూ దృఢంగా ఉండాలని, మానసిక ఆరోగ్యం ఒక మనిషిపైన ఎంత ప్రభావం చూపుతుంది అనే అంశంపైన మాట్లాడారు. మన చుట్టుపక్కల ఉన్న వారి ప్రభావం కూడా మనపై ఉంటుందని, కావున అందరూ ఒక్కొక్కరికి మానసిక ప్రశాంతత కోసం మనం సహాయం చేసుకోవాలని కోరారు. అనంతరం డాక్టర్ రాధికను సెలవుతో సత్కరించి మెమంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Radhika, convener Bhagyalakshmi, principal Leena Kumari, social worker Geetha, warden Sweety, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు శనివారం మదనపల్లిలో కన్నుల పండుగలా జరిగాయి. శనివారం పట్టణంలోని ఎవెన్యూ రోడ్లోని వైకాపా కార్యాలయం వద్ద మదనపల్లి వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన నియోజకవర్గం సమన్వయకర్త ఎస్ నిసార్ అహ్మద్ ముఖ్య అతిథిగా హాజరు కాగా state executive council member Shamim Aslam, municipal chairperson V Manojareddy, vice chairman Noor అజంలు విచ్చేశారు. ఇందులో భాగంగా కేక్ కట్ చేసి పెద్దాయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ పేద ప్రజల సేవే పరమావధిగా సేవలు చేసే మా పెద్దయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిరకాలం ప్రజాసేవలో ఉండాలని ఆకాంక్షించారు. పిలిస్తే పలికే నాయకుడిగా, నాయకులు కార్యకర్తల కోసం నడిచి వచ్చే దేవుడిగా అభివర్ణించారు. నలభై సంవత్సరాలుగా ప్రజాసేవలో ఓటమి ఎరుగని నాయకుడిగా నిలిచిపోయాడని కొనియాడారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా చిరునవ్వుతో ఎదుర్కొని నిలబడిన ధీరుడన్నారు. పెద్ద ఆయన నాయకత్వంలో పనిచేయడం అదృష్టమన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, అల్లా, జీసస్ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఆయన పైన ఉండాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం ప్రజలకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విఎస్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, దండాల రవిచంద్ర రెడ్డి, వెలుగు చంద్ర, శీలం రమేష్, షేక్ ఇర్ఫాన్, ఆవుల మల్లికార్జున, నిమ్మనపల్లి రామ్మోహన్ రెడ్డి, చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, కౌన్సిలర్లు ఈశ్వర్ నాయక్, శ్రీనివాసులు, రామిశెట్టి శివయ్య, కొత్తపల్లి మహేష్ బాబు, హబీబ్, సుధాకర్, తాలే సుబ్రహ్మణ్యం, యువ నాయకులు పవన్ తేజ, అశోక్, రాయల్, ఆంజనేయులు, చరణ్, శారదారెడ్డి, వైజయంతిరెడ్డి, నాగమణి, అమ్మాజాన్, షమా, మంజుల పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసుకొని మదనపల్లి టౌన్లో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మన హర్షవర్ధన్ ఆధ్వర్యంలో మన నిసారన్న, షమీమక్క, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, వివిధ భాగాల ప్రతినిధులు అందరూ కాన్స్టిట్యూన్సీ మొత్తం ఈడ కేక్ కట్ చేసి పెద్దాయనకి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. పెద్దాయన అంటేనే ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా, ప్రజల మనిషిలాగా ఈరోజు కట్టుకున్నాడు. ఎందుకంటే కాన్స్టిట్యున్సీలో అతి మారుమూల ప్రాంతంలో ఉండే చిన్న విలేజ్ కూడా సొంతంగా కాలినడకన వెళ్ళి ప్రజలని వాళ్ళ యోగక్షేమాలను విచారించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన రామచంద్రారెడ్డి అన్న ఒక్కరే అని కూడా ఈ రోజు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ఎంత చిన్న మూల ఒక ప్రాంతానికి కూడా కాలినడకన వెళ్ళి విచారించారంటే అంటే ఒక నాయకుడికి ఉండవలసిన మంచి లక్షణాలు మా పెద్దాయనలో ఉన్నాయి. అందుకే ఆయన
భవిష్యత్తులో ఇక మదనపల్లి ఎట్లుందంటే ఈరోజు పండగ వాతావరణం ఉంది. ఎక్కడ చూసినా కేక్ కటింగ్లు ప్రతి వార్డులోనూ, ప్రతి పంచాయతీలోనూ, ఈ యొక్క హెడ్ జిల్లా మండల్ హెడ్ క్వార్టర్స్లో ప్రతి చోట కేక్ కటింగ్ కార్యక్రమం చేశారు. ఇంత అభిమానం ఆయనకు వచ్చిందంటే దానికి మూల కారణం ఏమంటే ఆయన ప్రజలకు చేసిండే సేవ. దగ్గర దగ్గర యాభై యాభై ఐదు సంవత్సరాల నుండి ప్రజాసేవలోనే ఉన్నాడు ఆయన. ఎస్పీ ఎస్పీ యూనివర్సిటీలో చదివేటప్పటి నుండి రాజకీయాల్లో ఉండి రాజకీయాల్లో ఉండి అక్కడి నుండి పొలిటికల్గా ఎదిగి ఎదిగి ఆయన పీలేరు కాన్స్టిట్యూన్సీ కండక్ట్ చేసి ఆయన తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీలో పోయి కాంగ్రెస్ పార్టీలో నుండి ఈ రోజు వరకు ఒక్కసారి కూడా ఓటు మీరకుండా కంటిన్యూస్గా ఎమ్మెల్యేగా ఉంటూ సీనియర్ మోస్ట్ పొలిటీషియన్గా మనం అసెంబ్లీలో ఉన్నారు. కాబట్టి ఆయన ఇంత ఇదిగా వాళ్ళ వాళ్ళని కానీ, వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి గారు కానీ, వాళ్ళ ఫ్యామిలీ పేరు చెప్పినా ఎక్కడ చూసినా ప్రజలు వచ్చినా వాళ్ళకు చాలా క్రెడిట్ ఇస్తారు. వాళ్ళు చాలా వరకు వాళ్ళకి రిసీవ్ చేసుకుంటారు. దానికి మూల కారణం ఏమంటే వాళ్ళు ప్రజలకు చేసిండే సేవ. ఈ రోజు ప్రజలు వచ్చిన వాళ్ళు ఎట్లా ఉండాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ప్రజల ప్రజల గుండెల్లో.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీని మదనపల్లె సమీపంలోని సిటిఎం మండలంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు సందర్శించినట్లు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ శివరాజ్ తెలిపారు. ఈ సందర్శనలో విద్యార్థులు ఇంజనీరింగ్, సైన్స్ మరియు టెక్నాలజీ రంగాల్లో జరుగుతున్న ఆధునిక అభివృద్ధులు, ల్యాబొరేటరీలో జరుగుతున్న పరిశోధనలు మరియు వివిధ విభాగాల్లో ఉన్న సదుపాయాలను ప్రత్యక్షంగా విద్యార్థులు సందర్శించారని మిట్స్ యూనివర్సిటీలోని అధ్యాపకులు విద్యార్థులకు పరిసరాలను పరిచయం చేస్తూ ఉన్నత విద్యా అవకాశాల గురించి, ఇంజనీరింగ్ విద్య ఎలా ఉండాలి, భవిష్యత్తులో తమ కెరీర్ను ఎలా నిర్మించుకోవాలో అవగాహన కల్పించారు. ఈ సందర్శనలో భాగంగా మిట్స్ అధ్యాపకులు పాఠశాల విద్యార్థుల్లో విజ్ఞాన నైపుణ్యాన్ని పెంపొందించడం, సైన్స్ మరియు టెక్నాలజీ పట్ల ఆసక్తిని పెంచేలా యూనివర్సిటీ విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను పాఠశాల విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. చంద్రగిరి మండలం పరిధిలో మరోసారి ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించింది. ఎల్లంపల్లి గ్రామం సమీపంలో శుక్రవారం అర్ధరాత్రి సమయంలో అడవి నుండి గ్రామంలోకి చొరబడ్డ ఏనుగులు గీంకారాలతో గ్రామాన్ని భయాందోళనకు గురిచేశాయి. గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉన్న అరటి, వరి, టెంకాయ పంటలను ఏనుగులు పూర్తిగా ధ్వంసం చేశాయి. పంట నష్టం తీవ్రంగా ఉండడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న అటవీ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని ఏనుగుల గుంపును తిరిగి అడవిలోకి తరలించేందుకు ప్రయత్నాలు చేపట్టారు. గత కొద్ది రోజులుగా చంద్రగిరి మండలంలోని పలు గ్రామాల్లో ఏనుగుల సంచారం పెరిగిపోవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గ్రామాల చుట్టుపక్కల ప్రాంతాల్లో గస్తీ బలోపేతం చేయాలని రైతులు, గ్రామస్తులు అటవీ అధికారులను కోరుతున్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.